అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 41వ భాగము. రచయిత వేదస్విని గారు. ఎంత తెలివి తక్కువ దానిని అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు నేనేం చేయాలి? వీరా నన్నెందుకు నువ్వే అమ్మువి అన్న విషయం దాచావని అడిగితే ఏం సమాధానం ఇవ్వాలి? నా కంపెనీలో పనిచేసే మిస్టర్ వీరేగానే వీరాని నా లైఫ్లో నుండి బయటికి పంపించలేకపోయాను. ఇప్పుడు వీరాగా నాకు ఎదురుపడితే నేను నా లైఫ్లో నుండి వీరాని ఎలా పంపించివేయాలి? వీరాకి నా గతం విషయం తెలిసిపోతుంది కావచ్చు అని టెన్షన్ పడుతూ ఉంటుంది మనస్విని. విరాన్స్ చక్రవర్తి తన అమ్ము కంగారు పడుతుందని, కూల్ మనస్విని గారు, పదండి, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది అని అంటూ ఉంటే మనస్విని గట్టిగా ఊపిరి పీల్చుకొని ఇంత దాకా వచ్చాక వెనకడుగు వేయను అని అనుకొని ముందుకు కదులుతూ ఉంటుంది. మనస్విని ముందుకు నడుస్తుంది అన్న మాటే కానీ తను ఒక్క అడుగు కూడా వేయటానికి చాలా కష్టపడుతూ ఉంటుంది. అందరూ కలిసి మీటింగ్ హాల్కి చేరుకుంటారు. మనస్విని కనీసం వీరి వైపు కూడా చూడకుండా నిత్యతో, నిత్య, ఈ మీటింగ్ నువ్వే కంప్లీట్ చేయి అని అంటుంది. వీర్ మనస్వినితో, ఏంటి మిస్ పర్ఫెక్ట్ గారు, కంపెనీ సీఈఓగా మీ కంపెనీపై వచ్చిన ఆరోపణలు నిజం కాదు అని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత మీకుంది. అంతేకాని ఇలా ముఖం చాటేయడంలో అర్థమేంటి? దీన్ని బట్టి తెలుస్తుంది మీ కంపెనీపై వచ్చిన ఆరోపణలు నిజమేనని అని అంటాడు. మనస్విని కోపంగా వీర్ వైపుకి చూస్తూ, ఆ ఆరోపణలు అబద్ధమని మీకు తెలీదా మిస్టర్ విరాన్స్ చక్రవర్తి గారు అని బేస్ వాయిస్తో అంటుంది. మాకు తెలీదు కాబట్టే కదా ఇక్కడ వరకు వచ్చి మీటింగ్కి అరేంజ్ చేయమంటుంది. నిజంగానే మీరు ఎలాంటి ఫ్రాడ్ చేయనప్పుడు భయపడాల్సిన అవసరం ఏముంది అని అంటాడు విరాన్స్ చక్రవర్తి అంతే బేస్ వాయిస్తో. అప్పుడు మనస్విని, మా కంపెనీ నుండి ఎలాంటి ఫ్రాడ్ జరగలేదు, నేనెందుకు భయపడాలి అని అంటూ ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఇంతవరకు చేపట్టిన ప్రాజెక్ట్ డీటెయిల్స్ అండ్ ఆర్గిమ్ కంపెనీతో చేస్తున్న ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఎక్స్టెండ్ చేస్తూ ఉంటుంది. కానీ మనస్వినికి వీర్ ముఖం చూసేసరికి ఎమోషనల్గా డైవర్ట్ అవుతుంది. వీర్ మెల్లగా టేబుల్ కింద నుండి మనస్విని చెయ్యి గట్టిగా పట్టుకొని తన స్పర్శ ద్వారా మనస్వినికి ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. మనస్విని కొంచెం బెటర్గా ఫీల్ అయ్యి బడ్జెట్ డీటెయిల్స్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ప్రజెంటేషన్ కంప్లీట్ చేస్తుంది. విరాన్స్ చక్రవర్తి చాలా యాటిట్యూడ్గా, ఓకే మిస్ మనస్విని, మేము నమ్ముతున్నాము మీ కంపెనీలో ఎలాంటి ఫ్రాడ్ జరగడం లేదని మాకు అర్థమైంది. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ఇంతకుముందులాగే కొనసాగిద్దామని అంటాడు. మనస్విని తన మనసులో, అమ్మయ్య, ఇక వీరా ప్రాబ్లం సాల్వ్ అయింది, ఇక్కడ నుండి వెళ్ళిపోతాడు అని వీర అనుకుంటుంది. కానీ మన వీర, మిస్ మనస్విని, ఇక ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే వరకు నేను ఇక్కడే ఇండియాలోనే ఉండి మీ కంపెనీలో మీతో పాటే వర్క్ చేస్తూ అవసరమైన సజెషన్స్ ఇస్తాను అని మనస్విని నెత్తి మీద పిడుగు వేస్తాడు. మనస్విని ఆశ్చర్యపోయి, అయినా నా పిచ్చిగాని వీర నన్నెందుకు వదిలి వెళ్ళిపోతాడు అంత ఈజీగా అని అనుకొని, ఏంటి మిస్టర్ విరాన్స్ చక్రవర్తి, మీరు మా కంపెనీలో మాతో పాటే వర్క్ చేస్తారా? అయినా మాకు మీ సజెషన్స్ ఏమీ అవసరం లేదు, ఈ ప్రాజెక్ట్ని నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాను అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తుంది మనస్విని.
మీరు ఎన్నైనా చెప్పండి, నేను మీ దగ్గర నుండి ఒక్క ఇంచు కూడా దూరం జరగను అని అంటాడు. మనస్విని సీరియస్గా, ఈ ప్రాజెక్ట్ మేము చూసుకోగలం. ఈ ప్రాజెక్ట్ నాకు స్వతహా నేను సంపాదించుకున్నది. మధ్యలో విజయవర్మ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వల్ల ఈ ప్రాజెక్టు ఆగిపోతే మీ ఆర్గ్యూమ్ కంపెనీతో డీల్ కుదుర్చుకున్నాం. ఇక మా పని మమ్మల్ని చేయనివ్వండి. మా గురించి మీరేమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అని అంటుంది చాలా యాటిట్యూడ్తో మనస్విని. వీరు కూడా చాలా సీరియస్గా, అలాగే మిస్ మనస్విని, మీరు మీ ఇష్టాన్ని బయటికి చెప్పారు అని అంటూ మనస్విని ఆర్గ్యూమ్ కంపెనీతో అగ్రిమెంట్ చేసుకున్న పేపర్స్ని చూపిస్తూ వీరాన్స్ చక్రవర్తి వాటిలో క్లియర్గా మెన్షన్ చేసి ఉంది మనస్విని గారు, ప్రాజెక్ట్ మధ్యలో ఏదైనా అనుకోని ప్రాబ్లమ్స్ ఎదురైతే మా ఆర్గ్యూమ్ కంపెనీ మీ కంపెనీకి సపోర్ట్గా ఉండి ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్ కంప్లీట్ అయ్యేలా చేస్తుంది అని. ఒకవేళ మా ఆర్గ్యూమ్ కంపెనీ ఇన్వాల్వ్మెంట్ మీకు నచ్చకపోతే ఈ డీల్ క్యాన్సిల్ చేసుకునే అవకాశం కూడా ఉంది అని అంటాడు విరాన్స్ చక్రవర్తి చాలా యాటిట్యూడ్గా. మనస్విని, ఏం మాట్లాడుతున్నారు మిస్టర్ విరాన్స్ చక్రవర్తి గారు? మా కంపెనీ ఇంతవరకు డీల్ చేసిన ప్రాజెక్ట్ కన్నా ఈ ప్రాజెక్ట్ వాల్యూ చాలా ఎక్కువ. మనం ముందుగానే అనుకున్న ప్రకారం 50% 50% బడ్జెట్లో ప్లాన్ చేశాం కదా. మా కంపెనీ ఎకనామిక్గా అంతా ఈ ప్రాజెక్ట్కే ఇన్వెస్ట్మెంట్ చేశాము. ఇప్పుడు డీల్ క్యాన్సిల్ చేస్తే మిగతా 50% బడ్జెట్ని ఎలా మేము ఫుల్ఫిల్ చేయగలము అని అంటుంది మనస్విని. విరాన్స్ చక్రవర్తి, that's not my problem miss Manaswini, అది మీ ప్రాబ్లం అని అంటాడు. అప్పుడు మిగతా బోర్డ్ ఆఫ్ మెంబర్స్ అందరూ, అలా అయితే ఎలా? ఈ ప్రాజెక్ట్ ఇప్పటికే డీల్ అయిపోయింది, ఇంకా డిలే అవ్వటం మనకి అంత మంచిది కాదు. ఇప్పుడు బడ్జెట్ ప్రాబ్లం కూడా వస్తే ఈ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా ఇన్ టైంలో చేయలేము. అయినా విరాన్స్ చక్రవర్తి గారు మనకి సజెషన్ ఇవ్వటం మంచిదే కదా, దానివల్ల మీకేంటి ప్రాబ్లం అని అడుగుతారు. మనస్విని కూడా ఆలోచనలో పడి, ఇప్పుడు ఏం చేయాలి నేను, వీర చాలా బాగా ఇరికిచ్చాడు నన్ను అనుకొని చాలా కోపం వస్తూ ఉన్నా కోపాన్ని అణుచుకుంటూ కంపెనీ భవిష్యత్తు దృష్ట్యా ఆలోచిస్తూ, కంగ్రాచులేషన్స్ మిస్టర్ విరాన్స్ చక్రవర్తి, ఈరోజు చూపించారు కదా మీ బిజినెస్ టాలెంట్ ఏంటో, మీరు అంటే ఏంటో, మీరే గెలిచారు. ఓకే, మీరు అనుకున్నట్టుగానే జరుగుతుంది, మీటింగ్ is over అని కోపంగా తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది మనస్విని. ఇక్కడ board of members, office staff కొంచెం తడబడుతూనే విరాన్స్ చక్రవర్తితో, సార్ మీరెవరికీ తెలియకుండా మా ఆఫీస్లో ఎందుకు జాబ్లో జాయిన్ అయ్యారు అని అడుగుతారు. విరాన్స్ చక్రవర్తి, మేము ఏ కంపెనీలో డీల్ చేయాలనుకున్నా ముందుగా ఆ కంపెనీకి డీటెయిల్స్ ఎంక్వైరీ చేస్తాము. కాకపోతే నేనే స్వయంగా ఇక్కడికి రావడానికి కారణం నా పర్సనల్ వర్క్, ఇంతకన్నా నేను ఎక్కువగా చెప్పలేను అని అక్కడ నుండి నిత్య క్యాబిన్లోకి వెళ్తాడు వీర్. ఇక్కడ నిత్య ఎంత షాక్ ఇచ్చారు వీర్ గారు, నాకే ఇలా ఉంటే మనస్వినికి ఇంకా ఎలా ఉంటుందో. మీరు అలా ఆఫీస్లోకి వస్తారని అనుకున్నాను, కానీ మీరు వేసుకున్న ముసుగు తీసేసి డైరెక్ట్గా ఇలా విరాన్స్ చక్రవర్తిగా ఎంట్రీ ఇస్తారని అస్సలు అనుకోలేదు అంటుంది నిత్య. వీర్ నవ్వుతూ, ఏం చేయమంటావు నిత్య, నా అమ్ము నాకు ఇంకో ఆప్షన్ మిగల్చలేదు, ఇంకా తప్పలేదు. కాకపోతే అమ్ము నాకు దూరంగా ఉండాలనుకుంటుంది, ఇప్పుడు తను ఎమోషనల్గా చాలా డిస్టర్బ్లో ఉంటుంది. తన గతం గురించి నాకు ఎక్కడ విషయం తెలిసిపోతుందోనని టెన్షన్ పడుతుంది. అమ్ముని కలవాలి అని మనస్విని క్యాబిన్లోకి వెళ్తూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. ఇక్కడ ఇదంతా చూసిన స్మిత మాత్రం, ఏంటి వీర్ గారే విరాన్స్ చక్రవర్తి, ఇంత గొప్పవారా వీర్ గారు? అయినా విరాన్స్ చక్రవర్తి గారికి ఈ ఆఫీస్లో పనిచేయాల్సిన అవసరం ఏముంటుంది? అందరి దగ్గర నటించాల్సిన అవసరం ఏముంది? మా బాస్ మనస్విని గారితో అంత చనువుగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? వీళ్ళు ఇంతకు ముందే ఏదో సంబంధం ఉండి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది స్మిత. అప్పుడే స్మితకి విజయవర్మ గుర్తుకొస్తాడు. నేను మనస్విని గారికి వీర్ గారు దగ్గరవుతున్నారని కోపంతో జలసీ ఫీల్ అయ్యి మనస్విని మీద కోపంతో ఆ విజయవర్మ చెప్పినట్లు మనస్వినికి కన్స్ట్రక్షన్ సైట్ దగ్గర మీటింగ్ ఉందని తప్పుడు మెసేజ్ చేశాను. ఆ తర్వాత విజయవర్మ ఆచూకీ లేదు. అసలు ఆయనకి ఈ విషయం చెప్పాలి అని అనుకొని వెంటనే విజయవర్మకి ఫోన్ చేస్తుంది స్మిత. విజయవర్మ అక్కడ హాస్పిటల్లో కొన ప్రాణాలతో బాడీ మొత్తం పారాలసిస్ అయ్యి ఐసీయూలో ఉంటాడు. ఈశ్వర్ వర్మ ఆ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతాడు. స్మితకి జరిగిన విషయం మొత్తం తెలుస్తుంది. ఏంటి, ఆ వీర్ గారు విజయవర్మకి అలాంటి పరిస్థితి కల్పించాడా? అయినా మా బాస్ మనస్విని ఏదో ఏడిపిస్తాడని అనుకున్నాను, కానీ ఈ విజయవర్మ అంత దారుణం చేస్తాడని అనుకోలేదు అని షాక్ అవుతుంది. విజయవర్మ పరిస్థితి అలా ఉంటే మనస్వినికి అలాంటి పరిస్థితి నా వల్లే కదా వచ్చింది, నేను మెసేజ్ చేయటం వల్లే కదా అని మనస్విని కన్స్ట్రక్షన్ సైట్కి వెళ్ళింది. వీర్ గారికి తెలిస్తే నా పరిస్థితి ఏంటి అని భయపడుతూ ఉంటుంది స్మిత. అప్పుడు ఈశ్వర్ వర్మ, నీ గురించి నేను బయటకు తెలియనివ్వను, అక్కడ ఏం జరుగుతుంది, ఆ మనస్విని అంతు ఆ పిఏ గాడి అంతు చూస్తాను అని అంటాడు. అప్పుడు స్మిత ఇక్కడ జరిగిన విషయం అంతా ఈశ్వర్ వర్మకి చెప్తుంది. ఈశ్వర్ వర్మ ఒక్కసారిగా నిర్ఘాంతపోతాడు. ఏంటి స్మిత నువ్వు మాట్లాడేది? ఆర్గిమ్ company CEO Virans Chakravarthy son of Rajendra Chakravarthy ఆ పిఏ ఒకడేనా? ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ లేనిది ఎందుకు లండన్ నుండి విరాన్స్ చక్రవర్తి ఇక్కడికి రావాల్సి వచ్చింది? అందులోనూ ఒక చిన్న కంపెనీలో పిఏగా ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇంకా ఏదో ఉంది నాకు తెలియని విషయం. ఆ మనస్విని విరాన్స్ చక్రవర్తుల గురించి మొత్తం విషయం నేను కనుక్కుంటాను. అప్పటి వరకు నువ్వు వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచు. లేకపోతే నువ్వే ఆ మనస్వినికి తప్పుడు మెసేజ్ సెండ్ చేశావని, నా కొడుక్కి నువ్వే హెల్ప్ చేస్తున్నావని అందరికీ తెలిసేలా చేస్తాను అని చెప్తాడు ఈశ్వర్ వర్మ. స్మిత భయపడి, అలా చేయకండి సార్, మీరు చెప్పినట్లుగానే చేస్తాను అని ఫోన్ కట్ చేస్తుంది. స్మిత తను చేసిన తప్పు గురించి ఆలోచిస్తూ, అసలు నేను ఎందుకు ఆ విజయవర్మకి హెల్ప్ చేశాను? ఇప్పుడు ఇదంతా నా మెడకి చుట్టుకునేలా ఉంది. నేను చేసిన తప్పు ఎవరికీ తెలియడానికి వీల్లేదు అని అనుకుంటూ భయపడుతూ ఉంటుంది. ఇక్కడ మనస్విని తన క్యాబిన్లో కూర్చొని టెన్షన్ పడుతూ, ఇప్పుడు వీర ఏం చేయబోతున్నాడు? వీరని నేను ఎలా ఫేస్ చేయాలి? ఇప్పుడు నేను అమ్ముగా వీరతో ఎలా మాట్లాడాలి? పరిస్థితి నా చేయి దాటిపోయిందా? ఇన్ని రోజులు నన్ను ఎందుకు గుర్తుపెట్టనట్టుగా నటించావు అని వీర అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? అలా జరగటానికి వీల్లేదు. వీర కోసం నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి. నేను వీర నుంచి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా స్వయంగా ఎదుర్కోవాలి.
వీరాయే స్వయంగా నా మీద ద్వేషంతో నన్ను వదిలి వెళ్ళిపోయేలా చేయాలి. ఇప్పుడు నాకు అమ్ముగా మాట్లాడే ధైర్యం లేదు అని తన గుండె మీద చెయ్యి వేసుకొని అన్నిటికీ ప్రిపేర్గా ఉండాలి అని తన మనసుని తాను స్థిమితపరుచుకుంటూ ఉంటుంది మనస్విని. అప్పుడే వీర మనస్విని క్యాబిన్లోకి ఎంటర్ అవుతాడు. మనస్విని ధైర్యం తెచ్చుకొని ఈ క్షణం నేను బలహీన పడకూడదు అని అనుకొని లేని కోపాన్ని ముఖం మీద తెచ్చుకుంటుంది. మిస్టర్ వీరాన్స్ చక్రవర్తి, నా క్యాబిన్లోకి వచ్చే ముందు నా పర్మిషన్ తీసుకోవాలని తెలీదా? ఇదేమైనా మీ ఆఫీసు, మీ క్యాబిన్ అనుకున్నారా? మీరు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అయి ఉండొచ్చు, రాయల్ ఫ్యామిలీకి చెందిన ఉండొచ్చు, కానీ ఇది నా ఆఫీస్ అన్న విషయం మాత్రం మర్చిపోవద్దని అంటుంది మనస్విని. మనస్విని చాలా మాట్లాడుతూ ఉంటే మనస్విని చేతులు పెదవులు వణుకుతూ ఉంటాయి. వీర మాత్రం అవేమీ పట్టించుకోకుండా మనస్విని దగ్గరగా వచ్చి మనస్విని తన దగ్గరకు లాక్కొని తన గుండెలకు గట్టిగా అదిమి పట్టుకుంటాడు. మనస్విని, మిస్టర్ వీరాన్ ఏం చేస్తున్నారు? బిహేవ్ your self అని అంటూ, బీ కూల్ అమ్ము, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు? ఇక్కడ తుఫాను సునామీ లాంటివి ఏమీ రావు. వచ్చింది నీ వీరానే. నీకు నచ్చనిది ఏది జరగదు ఇక్కడ. నువ్వు నన్ను ఆఫీసులో ఉండనివ్వటం లేదు అని ఇలా రావాల్సి వచ్చింది. అందుకే కానీ నిన్ను ఏదో ఇబ్బంది పెట్టడానికి మాత్రం కాదు అని మనస్విని తలపైన చెయ్యి వేసి నిమురుతూ ఉంటాడు ప్రేమగా విరాన్స్ చక్రవర్తి. మనస్వినికి వీర గుండెలపైన చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. తన మనసుకి ఎంతో ధైర్యంగా అనిపిస్తుంది. మనస్విని కూడా వీర చుట్టూ చేతులు బిగించబోతూ అప్పుడే మళ్ళీ నేనేంటి ఇలా చేస్తున్నాను అని అనుకొని ఇలా చేయకూడదు అని వీరాని దూరంగా నెట్టి, మీరు లిమిట్స్ క్రాస్ చేస్తున్నారు మిస్టర్ విరాన్స్ చక్రవర్తి. అయినా మీరు అంత పెద్ద కంపెనీకి సీఈఓ అయ్యి నా కంపెనీలో జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది? నేను ఆఫీస్లో నుండి వెళ్ళగొడితే మళ్ళీ ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది? నా దగ్గరికి రావాల్సిన అవసరం ఏముంది? మీకు నాతో ఏంటి సంబంధం? ఎందుకు ఇలా నా వెంట పడుతున్నారు అని చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది మనస్విని. అప్పుడు వీర, అమ్ము, ఇక ఈ ముసుగులో గుద్దులాటలు అవసరం లేదు. నేనెవరో నీకు తెలుసని నాకు తెలుసు. ఎలా తెలిసిందో నాకు తెలీదు, కానీ నేను నీకోసం మాత్రమే ఇక్కడికి వచ్చానని అంటాడు. మనస్విని కోపంగా, మిస్టర్ విరాన్స్ చక్రవర్తి, ముందుగా మీరు తెలుసుకోవాల్సింది నా పేరు అమ్ము కాదు, మనస్విని, మనస్విని రాధాకృష్ణ. మీరంటున్న వీర ఎవరో నాకు తెలీదు, నాకు గుర్తులేదని చాలా కఠినంగా అంటుంది. ఏంటి అమ్ము, నేనెవరో నీకు తెలీదా? నన్ను నీ వీరాని నువ్వు గుర్తుపట్టలేదా? ఎందుకు ఇంకా నటిస్తున్నావు? నువ్వు డాడీని గుర్తుపట్టలేదా అంటూ మనస్విని మెడలో ఉన్న చైన్ని బయటికి తీస్తాడు. ఆ చైన్కి మనస్విని 14వ బర్త్డేకి వీర ఇచ్చిన గిఫ్ట్ అండ్ ఏ లాకెట్ ఉంటుంది. ఇప్పుడు చెప్పు, నేను ఎవరో నీకు నిజంగా తెలీదా అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని తన గుండె నిబ్బరం చేసుకొని, ఎప్పుడో చిన్నప్పుడు కొన్ని రోజులు మీ ఇంట్లో ఉన్నాను నేను. ఆ మాత్రం పరిచయానికే మీరు నాకు గుర్తుండాల్సిన అవసరం లేదు కదా. అయినా మిమ్మల్ని గుర్తుపెట్టుకునేంత ఇంపార్టెంట్ పర్సన్ కాదు మీరు నా లైఫ్లో.
గతంలో జరిగిన ప్రతి విషయం గుర్తుపెట్టుకోవాలని లేదు కదా. ఇక ఈ లాకెట్ అంటారా, ఈ మధ్య నా జ్యువెలరీ బాక్స్లో ఈ లాకెట్ కనిపించింది, బాగుంది కదా అని వేసుకున్నాను అంతే. అది మీరు ఇచ్చారని కూడా నాకు గుర్తులేదు అని చాలా కఠినంగా మాట్లాడుతుంది మనస్విని. వీరన్స్ చక్రవర్తి కోపంగా, అంటే అప్పుడు నువ్వు నాతో చెప్పిన మాటలు, మన మధ్య స్నేహము, ప్రేమ, అభిమానం ఇవన్నీ నీకు గుర్తులేవా అని అంటాడు. మనస్విని చిరాగ్గా మొహం పెట్టి, చిన్నప్పుడు ఏదో కొంచెం ఫ్రెండ్లీగా ఉన్నానని చెప్పి ఇప్పుడు మీరు ఇలా నా వెంటపడటం కరెక్ట్ కాదు. ఇలా మీ ఐడెంటిటీ దాచి నా ఆఫీస్లో దొంగతనంగా జాబ్లో జాయిన్ అవ్వటం కరెక్ట్ కాదు అని అంటుంది వీర. అమ్ము, ఇవన్నీ నీ మనసులో నుండి వస్తున్న మాటలు కావు, నాకు తెలుసు. ఎందుకు నీకు నువ్వే ఇంత చిత్రవదన అనుభవిస్తున్నావు? నాకు తెలుసమ్ము, నా మీద నీకు అంతులేని ప్రేమ ఉందని. ఇలా నీకు నువ్వే శిక్ష విధించుకోకు. ఒక్కసారి నీ మనసు విప్పి నాతో మాట్లాడు అని మనస్విని చేయి పట్టుకుంటాడు వీర. మనస్విని కోపంగా, ఇంకొకసారి అమ్ము అని పిలిచినా నన్ను తాకినా మర్యాదగా ఉండదు అని వార్నింగ్ ఇస్తుంది అమ్ము.